హాయ్, హలో, నమస్తే, welcome to Suryapet Pilla. మరో కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. చూసారా, ఇది మొగ్గ వచ్చినట్టు వచ్చి మొత్తం ఎండిపోయింది గులాబీకి. ఇది ఫస్ట్ ఇలా రావడం ఫస్ట్ టైం అనమాట. ఇట్లా అంటే మొగ్గగా ఉన్నప్పుడే మొత్తం ఎండిపోవడం ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడు ఇది 3 టైమ్స్ హార్వెస్ట్ చేశాను ఈ మరువాన్ని. మళ్ళీ గుబురుగా పెరుక్కుంటూ వచ్చేసింది. చూడండి చిట్టి చామంతి పూలు. ఇది కుండీలో ఉంది కాబట్టి ఇలా ఉంది. అదే భూమిలో ఈ చెట్టు గనక ఉంటే మొత్తం మొత్తం ఆక్రమించేదన్నమాట ప్లేస్నంతా. కుండీలో కాబట్టి మొత్తం ఇలా డౌన్ అయిపోయిందన్నమాట కిందికి. ఇవి వచ్చేసి టేబుల్ గులాబీ. మొత్తం మిర్చి అంతా ఎండిపోయింది. ఇంకోటి నారు నుంచి తెచ్చిన, నర్సరీ నుంచి తెచ్చిన మొక్క కూడా పాడైపోయింది. అవి తీసేసి వేరే ఏమైనా పెట్టుకుంటాను అందులో. ఇది ఎందుకోనండి ఒకటే ఒక్క కాయ వచ్చేసింది వంకాయకు. ఇక మళ్ళీ రాను కూడా రావట్లేదు ఇందులో. చూసారా, మొత్తం పండు పండిపోయింది అనమాట. ఇది పండు పండాక తీసేస్తాను. కాయను తెంపి గింజలు అవుతాయన్నమాట. ఇవి రెండింటికి ఒక్కొక్క కాయనే వచ్చిందనమాట. ఇంకా ఎక్కువ అనేది రాలేదు. పూలన్నీ రాలిపోయాయి అన్నమాట, రాలుతున్నాయి. మొత్తం వైట్ కలర్ గులాబీ పువ్వు మొత్తం చెట్టు అంతా ఎండిపోయింది. అందులో కొత్తిమీర వస్తుంది, టమాటా వస్తుంది. ప్రతి ఒక్క కుండీలో మాత్రం టమాటా మొక్కలు అనేవి వచ్చేసినాయి. ఇందులో ఇది కనకాంబరం. ఇది చూసారా, టమాటా, మొదటి టమాటా మాకు వచ్చింది. చెట్టు అంతా అలా వంగిపోతుంటే కర్ర పెట్టి కట్టానన్నమాట సపోర్ట్ కోసం. తోటకూర మళ్ళీ గింజలు రెడీ అవుతున్నాయి, సీడ్స్ రెడీ అవుతున్నాయి. మేము త్వరలోనే సీడ్స్ సేల్ చేయాలనుకుంటున్నాము. అది కూడా మేము యాప్ పెట్టి ఇందులో చెప్తాను. మీకు కావాలి అనుకుంటే అందులో తీసుకోవచ్చు.
చూసారా, గులాబీ మళ్ళీ వచ్చింది. అందులోనే చూడండి మళ్ళీ టమాటా. నేను చెప్పాను కదా గులాబీ అది తీసి పెట్టాను, పువ్వు పెట్టాను అని, దాంతో వచ్చిందని చెప్పాను కదా. ఇదిగో చూడండి తీగలాగా వచ్చింది ఇది. ఇక్కడ చూసారు, ఇక్కడ మొగ్గ వచ్చేసింది. చిక్కుడుకాయకి పూత ఉంది, కాయ ఉంది. పురుగు అనేది నల్ల నల్ల పురుగు అనేది వస్తే వాటర్ కొట్టిన 2 days 3 days water కొట్టేస్తే మొత్తం నల్లటి పురుగు అంతా పోయింది దానికి, చిక్కుడుకాయకి. చెట్టుకు కూడా లేదనమాట. చూసారా, మళ్ళీ బెండ స్టార్ట్ అయింది. అది పువ్వు పూసి వాడిపోయిందనమాట. ఇది వచ్చేసి ముళ్ళగోరింట తీసుకొచ్చి గుడి దగ్గర ఉండి తీసుకొచ్చి పెట్టానన్నమాట. మేమైతే ముళ్ళగోరింట అంటాము, మరి మీ దగ్గర ఏమంటారో నాకు కామెంట్లో చెప్పండి. చూసారా, దీనికి కూడా కాయలు అనేవి వచ్చాయి. వీటికి మళ్ళీ పూత ఏం లేదు, మొత్తం చెట్టు అంతా మళ్ళీ నార్మల్ అయిపోయింది. ఇక్కడ మాత్రం ఒక దీనికైతే ఒక కాయ వచ్చేసింది. ఇగో ఇక్కడ ఒక కాయ వచ్చేసింది వంకరగా. అండ్ ఇక్కడ ఒకటి ఉన్నది కాయ. ఇవి చిన్న కుండీలో పెట్టాను కాబట్టి ఆ కుండీ హైట్కు మాత్రమే ఇవి పెరిగాయి. అంటే బలం అనేది ఇంకా వీటికి రావట్లేదు. చేంజ్ చేసి చూడాలి వేరే వాటిలోకి. ఇవి చూసారా, తులసి వనం అయిపోయింది మొత్తం ఇక్కడ. ఇంకొక విచిత్రం ఏంటంటే, విచిత్రానే కదా, అదొక దయ్యం అని అనుకోవాలి. దయ్యంలాగా విరజాజి చెట్టు వస్తుంది కానీ దీనికి పువ్వు లేదు. చూసారా, మొత్తం మొన్ననే కట్ చేశాను, మళ్ళీ మళ్ళీ పెరిగింది. చూసారా, దయ్యంలాగా పాకుతున్నది తప్పితే వీటికి పువ్వు అనేది రావట్లేదు. యాక్చువల్లీ సీజన్ విరజాజి పూలు వచ్చే సీజన్ ఇది, అయినా కానీ రావట్లేదు. చూసారా, దయ్యంలాగే మొత్తం పెరుగుతుంది, తీగలంతా వచ్చేసినాయి. ఈ రోజుకింతే వీడియో. ఇంకొకటి, ప్రతి కుండీలో ఇలా టమాటా చెట్లే ఉన్నాయండి మాకు, చిన్న చిన్నగా చూసారు ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క కుండీలో వచ్చాయండి టమాటా చెట్లు. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇట్లా టమాటా అంటే. నేను ఏవి కూడా గింజలు అంటే వేయలేదు, జస్ట్ పండిన టమాటాలను తీసుకొచ్చేసి ఇందులో వేసేసరికి అవి ఇలా మొలకలు వచ్చేసాయి అనమాట. నాకు ఇంకొక 4 డేస్ ఉంది ధనుర్మాసం. ఆ 4 డేస్ అయిపోయినాక ఈ చెట్లన్నీ మళ్ళీ నేను వేరే టబ్లలోకి మార్చుకుంటాను, వేరే కుండీలలోకి. ఆ వీడియో కూడా మీకు ఇందులో చూపిస్తాను. ఈరోజుకి ఇంతే వీడియో. ఆగండి ఆగండి ఆగండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వాటిని చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నా వీడియోస్ చూడాలని కోరుకుంటున్నాను. Okay, bye.